BR9 TV news ఛానల్కి స్వాగతం.
ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద అర్హులైన లబ్ధిదారులను గుర్తింపు కోసం జిల్లాలోని అన్ని గ్రామాల పంచాయతీలు, మున్సిపల్ డివిజన్లు, వార్డుల్లో క్షేత్రస్థాయిలో చేపట్టే సర్వే ప్రక్రియను ప్రభుత్వ మార్గదర్శకాలను అనుసరిస్తూ పూర్తి పారదర్శకంగా నిర్వహించాలని చెప్పి మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజు అధికారులకు ఆదేశించారు. శుక్రవారం నారాయణఖేడ్ నియోజకవర్గం పెద్ద శంకరంపేట మండల పరిధిలోని చిల్లపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల కోసం దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారుల వివరాలను ప్రత్యేక మొబైల్ యాప్లో నమోదు చేస్తున్న తీరును కలెక్టర్ రాహుల్ రాజు, ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ లబ్ధిదారుల వివరాలు సేకరిస్తూ ఆన్లైన్లో సజావుగా నమోదు చేయాలని సిబ్బందికి సూచించారు. క్షేత్రస్థాయిలో సర్వే కోసం ఎంపిక చేసిన గ్రామ పంచాయతీల కార్యదర్శి, ఇతర సిబ్బంది అందరికీ యాప్ ద్వారా సర్వే జరపాల్సిన విధానంపై శనివారం అన్ని మండలాల్లో ప్రత్యేక సమావేశాలు నిర్వహించి అవగాహన కల్పించాలని ఎంపీడీఓలకు, తహసీల్దార్లకు కలెక్టర్ ఆదేశించారు. సర్వే సందర్భంగా దరఖాస్తు వివరాలు పక్కాగా సేకరిస్తూ వాస్తవ పరిస్థితులకు అనుగుణంగా యాప్లో వివరాలు అప్లోడ్ చేయాలని సూచించారు. ఎలాంటి ఒత్తిళ్లకు తలొగ్గకుండా ప్రభుత్వ మార్గదర్శకాలను పాటిస్తూ ఫిర్యాదులకు ఆస్కారం లేకుండా ఇందిరమ్మ ఇండ్లు సర్వే జరపాలని అధికారులకు ఆయన పక్కాగా ఆదేశించారు.
ఇప్పుడు ఇండ్లు మనకు ఉన్నాయే 3500 ఇండ్లు వస్తాయి. సరే, ఇంకేమన్నా ప్రయత్నం చేస్తే ఇంకో 500 ఇండ్లు ఎక్కువ రావచ్చు ఫస్ట్ విడతల. మనకి ఇంకా 4 సంవత్సరాల టైం ఉన్నది. ఇప్పుడు ఏమంటే బడ్జెట్ తక్కువ ఉన్నది కాబట్టి 3500 ఇండ్లు ప్రతి సంవత్సరం అని పెట్టిండ్రు. మనకి బడ్జెట్ ఎక్కువైతే మళ్ళీ ముందు ముందు 5000 ఇండ్ల వరకు కూడా పెట్టే అవకాశం ఉంటుంది. కాకపోతే అందరూ ఓపికతోని, ఎందుకంటే ఫస్ట్ నాకు కావాలి, ఫస్ట్ నాకు కావాలి అనుకుంటా, ఎందుకంటే అందరికీ ఎవరికి రాకుండా పోతుంది. ఫస్ట్ ఎవరైతే నిజంగా బీదోళ్ళు ఉన్నారో వారిని గుర్తించి ఒక ఊరికి ఇప్పుడు 10 ఇండ్లు, 15 ఇండ్లు వస్తే మీ ఊరికి ఎక్కువ, కొంచెం పెద్ద ఊరు కాబట్టి ఎక్కువ రావచ్చు. కానీ ఎందుకంటే 3500 ఇండ్లలోనే మొత్తం మనం నియోజకవర్గం మొత్తం పంచవలసి వస్తుంది.
అంతా మొత్తం డిస్ట్రిక్ట్ వైజ్ కూడా స్టార్ట్ చేస్తూ ఉన్నాం madam. Thank you for joining, madam. Thank you, madam. Thank you.
Sir, మీరు గైడ్లైన్స్ జస్ట్.